ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం ఏపీఆర్ఎంఎస్ఎస్ఎస్ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి జనరల్ బాడీ సమావేశం, నామినేటెడ్ పోస్టుల ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగిందని ఏపీఆర్ఎంఎస్ఎస్ఎస్ రాష్ట్ర అధ్యక్షులు తాండ్ర సాంబశివరావు తెలిపారు. అనంతపురం పట్టణం ఆర్ట్స్ కాలేజీ ఆడిటోరియంలో ఏపీఆర్ఎంఎస్ఎస్ఎస్ మొదటి రాష్ట్ర స్థాయి జనరల్ బాడీ మీటింగ్ మరియు నామినేటెడ్ పోస్టుల ప్రమాణ స్వీకార మహోత్సవం జరిగాయి. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు తాండ్ర సాంబశివరావు అనంతపురం శాసనసభ్యులు శ్రీ దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ను మర్యాదపూర్వకంగా కలిసి మాజీ సైనికులు ఎదుర్కొంటున్న దీర్ఘకాలిక సమస్యలను పరిష్కరించవలసిందిగా కోరారు. ఎమ్మెల్యే సానుకూలంగా స్పందించినందుకు తాండ్రతో పాటు మాజీ సైనికులు మరియు వీర నారీమణులు ధన్యవాదాలు తెలిపారు. రాష్ట్ర స్థాయి మాజీ సైనికుల జనరల్ బాడీ మీటింగ్లో సంక్షేమానికి సంబంధించిన అనేక విషయాలపై చర్చించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం అభివృద్ధికి నిస్వార్థంగా కట్టుబడతామని రాష్ట్ర వ్యాప్త మాజీ సైనికులు, మాజీ సైనికుల నాయకులు మరియు వీర నారీమణులు ప్రతిజ్ఞ చేశారు. మన రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన ఏపీఆర్ఎంఎస్ఎస్ఎస్ మీద నమ్మకంతో నామినేటెడ్ పోస్టుల ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఇంత పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్త మాజీ సైనికులు, మాజీ సైనికుల నాయకులు మరియు వీర నారీమణులు తరలి రావడం సంతోషించదగిన విషయమని రాష్ట్ర కమిటీ ప్రధాన కార్యదర్శి డాక్టర్ సూరెడ్డి శివకుమార్ తెలియజేశారు. రాష్ట్ర కమిటీలో గౌరవ సలహాదారులుగా సీనియర్ మాజీ సైనికులు ఏపీ నాయుడు మరియు సుంకర శేషగిరిరావులు ప్రమాణం చేయగా, రాష్ట్ర కమిటీ టెక్నికల్ ఇన్ఛార్జిగా అనుభవజ్ఞులైన సీనియర్ మాజీ సైనికులు అడపా శంకర్, రాష్ట్ర కమిటీ ఆడిటర్గా కె గురాయరెడ్డి, అదనపు కోశాధికారిగా దొమ్మేటి సత్యనారాయణ, రాష్ట్ర కమిటీ మీడియా ఇన్ఛార్జిగా విజయ్ కుమార్, మహిళా కార్యదర్శిగా ఎం సరోజిని ప్రమాణ స్వీకారం చేశారు. అదేవిధంగా 4 డివిజన్లలో ఖాళీగా ఉన్న పోస్టులకు కూడా ప్రమాణ స్వీకారం జరిగినట్లు రాష్ట్ర కమిటీ ఉపాధ్యక్షులు పట్నం విశ్వేశ్వరరావు తెలిపారు. ఎన్నో వ్యయప్రయాసలతో అనంతపురంలో జరిగిన సభను జయప్రదంగా నిర్వహించిన ఆ జిల్లా అధ్యక్షులు మరియు రాష్ట్ర కమిటీ ఉపాధ్యక్షులు పి విశ్వేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి సుదర్శన్ రెడ్డి, రమేష్ రెడ్డి, సురేంద్ర, నల్లపరెడ్డి, హేమంత్ రెడ్డి, మురళి, ప్రసాద్, జయచంద్ర మరియు సభ్యులు అందరికీ రాష్ట్ర అధ్యక్షులు తాండ్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ సూరెడ్డి శివకుమార్, ఏపీఆర్ఎంఎస్ఎస్ఎస్ సభ్యులు అందరూ హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. పలు జిల్లాల నుండి సమస్యలతో వచ్చిన మాజీ సైనికుల నుండి రాష్ట్ర అధ్యక్షులు తాండ్రా మరియు ప్రధాన కార్యదర్శి సూరెడ్డి వినతి పత్రాలను స్వీకరించారు. అంతిమంగా జాతీయ గీతాన్ని ఆలపించి సభా సమావేశాన్ని దిగ్విజయంగా ముగించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కమిటీ జాయింట్ సెక్రటరీ ఇల్లా మన్మథరావు, ట్రెజరర్ ఉమామహేశ్వరరావు, గౌరవాధ్యక్షులు అన్నే రామారావు మొదలగు మాజీ సైనికుల నాయకులు, జిల్లాల అసోసియేషన్ల అధ్యక్షులు, మాజీ సైనికులు మరియు వీర నారీమణులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో చాలా మంది పడుతున్నటువంటి సమస్య మీద డిఎస్సి ఏదైతే ఉద్యోగాల భర్తీ నోటిఫికేషన్ పడిందో, ఉద్యోగ మాజీ సైనికుల భార్యలు కానీ, కొంతమంది మాజీ సైనికులు కానీ, ఆ టీచర్స్ ఉద్యోగాలు ఉన్నారో వాళ్ళ ట్రాన్స్ఫర్స్ విషయంలో మరి మేము వెళ్ళి మంగళగిరిలో ఉన్నటువంటి టీడీపీ మెయిన్ ఆఫీస్ వెళ్ళి అక్కడ మంత్రి గారిని కలిసి, లోకేష్ గారు అవైలబుల్ లేకపోవడం వల్ల మంత్రి అచ్చెన్నాయుడు గారిని కలిసి మన సమస్యలు వివరించి, అక్కడ నుంచి విద్యాశాఖ కమిషనర్ గారిని కూడా కలిసి మన చెప్పడం, వారు దానికి సానుకూలంగా స్పందించి మనకు కొన్ని పాయింట్స్ కూడా నోటిఫికేషన్లో కలిపి మనకి పోస్ట్ ఇవ్వడం కొంత ఎందుకు చెప్పదలుచుకున్నాను. అయితే ఇందులో ఇంకా కొంత అసంతృప్తి అన్నమాట అయితే వాస్తవం. కొన్ని కొన్ని ఏరియాల్లో, కొన్ని జిల్లాల్లో మాకు అంటే అవగాహన లేక చెప్తున్నారా లేదా తెలిసి చెప్తున్నారా కొంత మాకు అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే ఒక మాజీ సైనికుల సమస్య వస్తే ఉదాహరణకి టీచర్స్ విషయంలో తీసుకోండి, అందరూ కూడా వాట్సాప్ లో కూర్చొని ఇంట్లో నేను టీచర్గా ఉద్యోగం చేస్తున్నాను లేదా నా భార్య టీచర్గా ఉద్యోగం చేస్తుంది, మీరెళ్ళి పోరాడండి అక్కడ అని వాట్సాప్ లో మెసేజ్ పెడతారు. కనీసం తన సొంత ఉద్యోగ బదిలీ కోసము, తన సొంత భార్య ట్రాన్స్ఫర్ కోసము బయటకు వచ్చే పరిస్థితి కనపడతలేదు. ఈ రోజున టీచర్స్ అసోసియేషన్స్ ఉన్నాయి, వాళ్ళు ఎంతమంది ఉన్నారండి? ఇప్పుడు మంది లేరు. మనం ఎంతమంది ఉన్నాం మాజీ సైనికులు? టీచర్స్ పట్టుబట్టి మరి ప్రభుత్వం యొక్క మెడ నుంచి వాళ్ళకి కావాల్సింది ఆ రేంజ్ రేంజ్ సాధించుకున్నారు. కానీ మనం సాధించుకోలేకపోతున్నాం. ఎందుకంటే మన వాళ్ళు బయటకు రారు. నా ఉద్యోగం నాకు ఉంది కదా, నా పెన్షన్ నాకు వస్తుంది కదా, ఆ కమిటీ అంటే రాష్ట్ర కమిటీ ఉందంట, వాళ్ళు పోరాడతారులే, మెసేజ్ పెట్టేద్దాం, మీరేం చేస్తున్నారని ఈ ఉద్దేశంతో ఉండటం చాలా మైనస్. మనకి ఏదైనా ఒక సమస్య ఉన్నప్పుడు మాజీ సైనికులు బయటకు వస్తే అది రాష్ట్ర కమిటీకి బలంగా ఉంటుంది. మేము మీకోసం పోరాటానికి ఇంకా మాకు ఉత్సాహం వస్తుంది. కాబట్టి బయటకు రావాలని చెప్పి, ఏ సమస్య మీదైనా నాకు సంబంధం లేదు కదా ఈ సమస్య అనుకోవద్దండి. దయచేసి నా మిత్రుడు, నా సోదరుడు, నా మాజీ సైనికుడికి సమస్య వచ్చింది కాబట్టి మేము వెళ్ళాలి అనేటటువంటి ఒక దృఢ సంకల్పం ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అయితే కొన్ని జిల్లాల్లో ఉన్నటువంటి అసంతృప్తి కూడా వారికి కొంత అవగాహన లేదా అని తెలుసు. వాళ్ళ ఎడ్ఎస్పీ ఆఫీసులు తిరిగి వెళ్ళడం, లేదా వాళ్ళ డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసులు తిరిగి వెళ్ళడం, మండల ఎడ్యుకేషన్ ఆఫీసులు తిరిగి వెళ్ళడం, ఇలా వెళ్ళకుండా మాకు అన్యాయం జరిగిందని చెప్తా ఉంటారు. అది నిజంగా జరిగిందా, మరి అబద్ధమా, లేదా తెలియకంటున్నాడు అనే విషయం మాకు తెలియదు. సరే, ఫోన్ చేసినప్పుడు మీరు వెళ్ళారా అంటే జిల్లా అధికారి దగ్గరికి వెళ్ళలేదండి, మీరు చెబితే వెళ్తామండి అంటారు. ఇట్లా కొంత మన సమస్యల మీద ఎవరో వచ్చి మన ఇంట్లో కూర్చుంటే మన సమస్య వాళ్ళు తీరుస్తారని అనుకోవటం చాలా మరి కరెక్ట్ పద్ధతి కాదు. అందరూ కూడా మరి ముందుకు రావాలి. సమస్యల మీద ముందుకు వస్తేనే మేము కూడా పోరాటానికి, మరి మన హక్కులు సాధించుకోవడానికి మరి మేము గట్టిగా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తూ, మాజీ సైనికుల సమస్యల మీద నిరంతరం పోరాడటానికి మేము సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ, ఎవరికి ఏ సమస్య వచ్చినా ముందుగా మీ స్థానిక అసోసియేషన్లో తెలియజేయండి, మీ జిల్లా అసోసియేషన్ తెలియజేయండి. ఎందుకంటే ఇక్కడ నేను ఒక సమస్య కూడా చెప్తాను, ఎందుకు మా సమస్యలు వస్తున్నాయో. ఇక్కడ ప్రకాశం జిల్లాలో ఒక సైనికుడికి ఏదో ఎస్ఐ కొట్టాడు తిట్టాడని చెప్పి ఎవరో ఒక మెసేజ్ పెట్టేస్తారు గ్రూప్లో. అది నిజమా అబద్ధమా మనకు అనవసరం. మనోడు 10 మంది చదువుకుంటారు, అది చాలా తప్పు, అది చాలా ఒప్పు, అట్ట కొడతాడు, కొట్టాడా లేదా, ఇక్కడ ఏం జరిగింది, మాజీ సైనికుడు తప్ప, సైనికుడు తప్ప, పోలీసులు తప్ప ఇది తెలుసుకోరు. ఇంకెందుకు కూడా పెడతాడు చదువుకునేవాడు, ఆ స్టేట్ కమిటీ ఏం చేస్తున్నారు, మీరు ఎవరు అక్కడ సైనికుడు కొట్టారంట, ఇతను తెలియదు, కొట్టింది లేదు తెలియదు. తెలియజేయండి, మీ జిల్లా అసోసియేషన్ తెలియజేయండి. ఎందుకంటే ఇక్కడ నేను ఒక సమస్య కూడా చెప్తాను, ఎందుకు మా సమస్యలు వస్తున్నాయో. ఇక్కడ ప్రకాశం జిల్లాలో ఒక సైనికుడికి ఏదో ఎస్ఐ కొట్టాడు తిట్టాడని చెప్పి ఎవరో ఒక మెసేజ్ పెట్టేస్తారు గ్రూప్లో. అది నిజమా అబద్ధమా మనకు అనవసరం. మనోడు 10 మంది చదువుకుంటారు, అది చాలా తప్పు, అది చాలా ఒప్పు, అట్ట కొడతాడు, కొట్టాడా లేదా, ఇక్కడ ఏం జరిగింది, మాజీ సైనికుడు తప్ప, సైనికుడు తప్ప, పోలీసులు తప్ప ఇది తెలుసుకోరు. ఇంకెందుకు కూడా పెడతాడు చదువుకునేవాడు, ఆ స్టేట్ కమిటీ ఏం చేస్తున్నారు, మీరు ఎవరు అక్కడ సైనికుడు కొట్టారంట, ఇతను తెలియదు, కొట్టింది లేదు తెలియదు, అక్కడ ఏం జరిగింది తెలియదు, స్టేట్ కమిటీ మీద కొడతాడు ప్రతి ఒక్కడు వచ్చి.
అక్కడ మనం కొంత ఎంక్వైరీ చేస్తే కొన్ని విషయాలు తెలుస్తాయి. ఆ విషయాలు సరే ఇంతమంది ఏదో మెసేజ్లు పెడుతున్నారు కదా అని నేను స్టేట్ ప్రెసిడెంట్ గారు అక్కడ స్థానికుల్ని, అక్కడ చుట్టుపక్కల లేదా ఆ పోలీస్ స్టేషన్కి ఎంక్వైరీ చేస్తే ఆ సైనికుడి మీద ఆ కేసులు, ఆ సైనికులు ప్రవర్తించిన విధానం అది మొత్తం మనకు పెడతారు. దాని మీద నేను స్టేట్మెంట్ ఇస్తే మళ్ళీ ఆ సైనికుడు ఫోన్ చేస్తాడు నాకు, సార్ మీరు టీచరు ఎట్లా జరిగింది అట్లా జరిగింది, ఆ సైనికుడు చేస్తాడు. అతను కూడా చెప్తాడు, నీ మీద బాబు నీ కేసు ఉన్నాయి కదా స్వామి అంటే అది వేరు. ఇవన్నీ ఏం తెలుసుకోకుండా స్టేట్మెంట్ మీద మీరు బోధ చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఏదైనా సమస్య వస్తే నేను అందుకే స్థానిక అసోసియేషన్ దగ్గరికి వెళ్ళండి, స్థానిక జిల్లా అసోసియేషన్కి వెళ్ళండి, వాళ్ళు చెప్తే మాకు నమ్మకం ఉంటుంది. ఏదైనా కానీ మీరు ఏమైనా అడగదలుచుకున్నారంటే ఎవరైనా ఒక మాజీ సైనికుడు, ఒక ఎక్కడ కుటుంబ సభ్యుడు గ్రూప్ లో మెసేజ్ పెడితే ముందు మనం అడగాల్సింది స్థానిక అసోసియేషన్కి వెళ్ళామా లేదా. చాలా మంది నేను గమనిస్తాను, అసోసియేషన్ లో వెళ్ళరు, అసోసియేషన్ సభ్యత్వం తీసుకోరు, వాళ్ళకి మాత్రం సమస్యలు స్టేట్ గ్రూప్ లో పోస్ట్ చేస్తారు. ఆ స్థానికుడు మన స్థానిక అక్కడ ఫోన్ చేస్తే పలానా వ్యక్తి ఏంటంటే అవును ఆ వ్యక్తి కూడా ఉన్నాడు అసలు మాకు తెలియదు అంటారు అసోసియేషన్ వాళ్ళు. ప్రతి ఒక్కరు కూడా అసోసియేషన్ కూడా వెళ్ళి సభ్యత్వం తీసుకోలేని సోమరితనంగా మన మాజీ కొంతమంది ఉండటం చాలా బాధాకరం. అలాగని అందరూ కూడా అట్లా లేరు, చాలా మంది మనది మన అసోసియేషన్ మనం బలపరుచుకోవాలి అని చెప్పి ముందుకు రావడం చాలా సంతోషదాయకం. ఇదే విధంగా ఉత్సాహంగా మాజీ సైనికుల సమస్యల కోసం మీరందరూ ముందుకు రావాలని స్థానిక అసోసియేషన్ బలోపేతం చేసుకోవాలి. మీరందరూ కూడా ప్రతి ఒక్కరు స్టేట్ ప్రెసిడెంట్కో, జిల్లా ప్రెసిడెంట్కో లేదా నియోజకవర్గ ప్రెసిడెంట్ కాదు, మండలంలో అసోసియేషన్ ఉంటే మండలంలో సభ్యత్వం తీసుకోండి, ఆ ప్రెసిడెంట్కి తెలియజేయండి. ఆ ప్రెసిడెంట్ బాధ్యత. మనం ఏదైనా ఒక సమస్యని ఉంటే ఆ ప్రెసిడెంట్ తెలియజేస్తే ఆయన పరిష్కరించకపోతే అప్పుడు మా పైకి తెలియజేయండి. ఖచ్చితంగా మేము ఆ ప్రెసిడెంట్ని అడుగుతాం, లేదా మేమే బయలుదేరి వస్తాం, ఆ సమస్యను పరిష్కరిస్తాం. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఒకరికి ఒకరు సహకరించుకుందాం. మనకు మనమే బలం, మనకు ఎవరో తోడు రారు. ప్రతి ఒక్కరు కూడా రాజకీయ నాయకులు తీసుకోండి, ఎవరైనా అధికారులు తీసుకోండి, ఏదైనా సమస్య చెప్తే మీకేమైనా పెన్షన్ 50,000 వచ్చిందిగా, నీ పెన్షన్ 1,00,000 రూపాయలు వచ్చింది కదా అంటారు. మీరు గమనించండి, ఎవరు కూడా మనకు సాయం చేయరు. అందుకోసం మనకు మనమే సాయం చేసుకోవాలి. మనకు మనమే బలం, నీకు నేను బలం, నాకు మీరు బలం. ఈ విధంగా ఆలోచించుకొని మనకు మనం ఐక్యంగా ఉంటే ఏ సమస్య అయినా సరే అది సాధించుకోవచ్చు అని తెలియజేస్తున్నాను. ఇంకొకటి, చాలా సమస్యలు ఉన్నాయి. మాజీ సైనికుల సమస్యల మీద మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, సైనిక వెల్ఫేర్ డైరెక్టర్ గారికి, సంబంధిత మంత్రులకి, సంబంధిత అధికారులకి ఒక అప్లికేషన్ 25, 28 సమస్యల మీద ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. అయితే ముఖ్యంగా ఇన్ని సమస్యలు ఒకేసారి ప్రభుత్వానికి తెలియజేస్తే అది సమస్య పరిష్కార దిశగా ఉండదని చెప్పి ఒక్కొక్క సమస్య తీసుకుందామని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. అందులో భాగంగా ముందు ల్యాండ్ విషయం, ల్యాండ్ అలాట్మెంట్ విషయం రాష్ట్ర కమిటీ ప్రతిష్టాత్మకంగా చేపట్టడం జరిగింది. ల్యాండ్ ఏదైతే మాజీ సైనికులకు ఉందో అది రిటైర్మెంట్ అయిన తర్వాత 3 సంవత్సరాల లోపే వేస్ట్ ల్యాండ్ కి బంజరు భూమికి అప్లై చేసుకునే విధంగా జీవో ఉన్నమాట వాస్తవం. 3 సంవత్సరాలు దాటి ఒక రోజు పైన పడినా మనకి ల్యాండ్ అలాట్మెంట్ కి అప్లికేషన్ పెట్టిన అర్హత లేదు అనేటటువంటిది ఆ జీవో యొక్క సారాంశం. అయితే మాజీ సైనికులు రిటైర్మెంట్ అయిన తర్వాత, సైనికుడు రిటైర్మెంట్ అయిన తర్వాత 3 సంవత్సరాల వరకే మాజీ సైనికుడుగా ఉంటాడా అని చెప్పి నేను ఈ ప్రభుత్వ పెద్దలు కోరుతా ఉన్నాను. తన జీవిత కాలంలో ఎప్పుడైనా సైనికుడు రిటైర్ అయితే మాజీ సైనికుడుగానే పిలువబడతాడు, మాజీ సైనికుడుగానే పరిగణించబడతాడు. కాబట్టి ఆ ల్యాండ్ విషయాన్ని మీరు సడలించి జీవిత కాలంలో ఎప్పుడైనా సరే ఎక్కడైనా తనకు అవకాశం దొరకగానే ల్యాండ్ అప్లై చేసే విధంగా ప్రభుత్వం ఆ జీవోని సడలించి మా మాజీ సైనికుడికి తన జీవిత కాలంలో ల్యాండ్ అప్లై చేసుకోవడానికి వెసులుబాటు కల్పించాలని చెప్పి మొదటి సమస్యని ప్రతిష్టాత్మకంగా తీసుకొని మేము ముందుకెళ్ళడం జరుగుతుంది. దానికి మీ అందరి సహకారం కూడా, మీ అందరూ అన్ని అసోసియేషన్ నుంచి కూడా లెటర్స్ ముఖ్యమంత్రి గారి పేరు మీద, మరి రాష్ట్ర ఆర్ఎస్పీ డైరెక్టర్ గారి పేరు మీద, ప్రిన్సిపల్ సెక్రటరీ గారి పేరు మీద మీరు మాకు అందజేస్తే వాటన్నింటినీ తీసుకొని మీరు వచ్చినా రాకపోయినా పోరాటం అనేది మేము చేస్తానికి సిద్ధంగా ఉన్నాం. అవసరమైనప్పుడు మేము పిలుపునిస్తాం. ఆ పిలుపుకు స్పందిస్తే ఖచ్చితంగా మన హక్కులు మనం సాధించుకోవడంలో సక్సెస్ అవుతామని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి మాజీ సైనికుల ఐక్యతను కాపాడాలని చెప్పి పిలుపునిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you.
సందేశాన్ని ఇవ్వడం జరిగింది. ఇప్పుడు
ఏర్పడటం మీ అందరికీ తెలిసిన విషయమే. కమిటీ ఏర్పడిన తర్వాత మెయిన్ ఎన్నుకోబడిన కమిటీ వారిని ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. నామినేటెడ్ పోస్టులు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో నామినేటెడ్ పోస్టులు ఉన్నాయో, ఎన్నుకోబడిన కమిటీ పనిచేయాలంటే నామినేటెడ్ పోస్టులు ఉన్నటువంటి రాష్ట్ర స్థాయి నామినేటెడ్ పోస్టులు కూడా ప్రమాణ స్వీకారం అవ్వాలి. కాబట్టి అది కొన్ని అనివార్య కారణాల వల్ల ఒక నెల 2 నెలలు లేట్ అయిన వాస్తవం. దాన్ని ప్రతిష్టాత్మకంగా మొదటి రాష్ట్ర స్థాయి జనరల్ బాడీ మరియు నామినేటెడ్ పోస్టుల ప్రమాణ స్వీకారాన్ని మేము చేస్తాము అని చెప్పి ముందుకు వచ్చినటువంటి అనంతపురం మాజీ సైనిక సంక్షేమ సంఘ సభ్యులు.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అనంతపురం మాజీ సైనిక అసోసియేషన్ ఏదైతే ఇక్కడ డైనమిక్ లీడర్ విశ్వేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఏర్పడిందో, అది ఎందుకు ఏర్పడింది, ఎలా ఏర్పడింది అనే సంగతి కూడా మీ అందరికీ తెలియాలి. ఇక్కడ ఈ జిల్లాలో మాజీ సైనికులకి మరి ద్రోహం చేస్తూ, మాజీ సైనికులకి అన్యాయం చేస్తూ, మాజీ సైనికుల్ని, మాజీ సైనికుల కుటుంబ సభ్యుల్ని దోచుకుంటున్నటువంటి అక్రమార్కుల పనిపట్టడం కోసం ఏర్పడినటువంటి వ్యవస్థే అనంతపురం మాజీ సైనిక అసోసియేషన్ అని చెప్పి తెలియజేస్తున్నాను. అలాంటి ధైర్య సాహసాలు, అవినీతిని ఎదుర్కోవడానికి, అక్రమార్కుల్ని నిరోధించడం కోసం ఏర్పడినటువంటి అసోసియేషన్ ని ప్రోత్సహించవలసిన అవసరం మనందరికీ ఉందని తెలియజేస్తున్నాను. అయితే ఇక్కడ కొంతమంది అక్రమ వ్యాపారాన్ని, వాళ్ళ దుర్బుద్ధికి సపోర్ట్ చేస్తూ స్టేట్ నాయకులు అని చెప్పి కొంతమంది దుర్మార్గులకి కొంగు కాయడం చాలా సిగ్గుచేటు. మాజీ సైనికుల కుటుంబ సభ్యులను మోసం చేసే వ్యక్తుల్ని క్షమించకూడదు. మాజీ సైనికుల కుటుంబ సభ్యులకి అండగా నిలబడేటటువంటి అసోసియేషన్ ని ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ క్రమంలో అక్రమార్కుల్ని, అవినీతిని ఎదిరిస్తూ నిలబడినటువంటి అనంతపురం జిల్లా మాజీ సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షులు కానీ సభ్యులు కానీ కూడా తెలియజేస్తున్నారు. మీ యొక్క పోరాటంలో మాజీ సైనికులకి, మాజీ సైనికుల కుటుంబ సభ్యులకి అండగా నిలబడే పోరాటంలో రాష్ట్ర కమిటీ, రాష్ట్ర సభ్యులందరూ కూడా మీకు పూర్తి సహకారం అందిస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎంతమంది అయినా సరే తగ్గేది లేదు. మాజీ సైనికులకి ఏదైతే పట్టుదల, ఇంత పట్టుదల ఎవరికి కూడా ఇక్కడ అవసరం లేదు. ఆ పోయారంటే పోయేదే, వాళ్ళు ఇచ్చుకున్నారు, పోవచ్చు అనుకోలేదు. ఇక్కడ సాటి మాజీ సైనికులకి, సాటి మాజీ సైనికుల కుటుంబ సభ్యులకి, వీర నారీమణులకి న్యాయం చేయడం కోసం, వారికి అండగా నిలబడటం కోసం ధైర్యంగా నిలబడటం నిజంగా ఈ అనంతపురం అసోసియేషన్ సభ్యుల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈరోజు మన రాష్ట్ర కమిటీ ప్రతిష్టాత్మకంగా ఇక్కడ మరి వారు ఏర్పాటు చేస్తున్నారని తెలిసినటువంటి కొంతమంది దుర్మార్గులు దీన్ని ఫెయిల్ చేయడానికి కూడా చాలా పన్నాగాలు పన్నారు. దీనికన్నా ముందు సమావేశాలు ఏర్పాటు చేసుకున్నారు, ఈ రోజు సమావేశాలు ఏర్పాటు చేసుకున్నారంట. మరి న్యాయం చేసుకుంటే మాజీ సభ్యులు కానీ, మాజీ కుటుంబ సభ్యులు కానీ ఇన్నాళ్ళు ఎక్కడికి పోయారని చెప్పి అడుగుతున్నాను నేను. ఈ రోజే ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పి మీరు ఒక ప్రెస్ మీట్ లేదో ఒక కామెంట్ మీరు చేస్తున్నారంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం యొక్క ఈ మొదటి జనరల్ బాడీ సమావేశం యొక్క ఉద్దేశం, అదేవిధంగా అనంతపురం మన విశ్వేశ్వరరావు గారి దృఢమైన టీం సభ్యులను చూసి వారి వెన్నులో వణుకు పుట్టిందంటానికి నిదర్శనమే ఈ రోజు వాళ్ళు పెట్టుకున్న మీటింగ్ అని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
ఎక్కడ కూడా మా సాటి మాజీ సైనికులు ఒక మీటింగ్ ఒక ఏర్పాటు చేసుకుంటే దానికి పోటీగా పెట్టారు అంటే అది చాలా హీనమైన వాళ్ళ కుటిల మనస్తత్వానికి నిదర్శనంగా మనం అర్థం చేసుకోవాలి. సహకరించాలంటే మాజీ సైనికులకి మనం ఎప్పుడు కూడా ఎదుర్కొని దూషించే ప్రసక్తి లేదు. కాకపోతే జరుగుతున్న వాస్తవాలు మీకు తెలియాలి కాబట్టి ఈ విషయాన్ని చెప్పదలుచుకున్నాను. ఏదేమైనా అలాంటి మోసగాళ్ళ ముసుగులో, అలాంటి మోసగాళ్ళ వలలో పడవద్దని చెప్పి, ముఖ్యంగా ఈ జిల్లాలో ఒక గట్టి పద్ధతి, ఒక నీతి నియమాలతో నడిచేటటువంటి అసోసియేషన్ విశ్వేశ్వర గారి, పట్నం విశ్వేశ్వర గారి అసోసియేషన్ ఉంది కాబట్టి వారిని అనుసరించాలని చెప్పి, అలా అనుసరించే వాళ్ళకి మనందరూ కూడా సపోర్ట్ ఉంటామని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం మరి ఏర్పడిన తర్వాత మరి మా దృష్టికి వచ్చినటువంటి కొన్ని సమస్యల మీద కూడా పోరాటం చేయడం మీ అందరికీ తెలిసిందే. వాటిని మన జనరల్ సెక్రటరీ గారు పూర్తి వివరాలతో మొత్తం తెలియజేస్తారు. అయితే క్లుప్తంగా కొన్ని వివరాలు నేను మీకు తెలియజేస్తాను. ఈ సంఘం ఏర్పడిన తర్వాత అన్నమయ్య జిల్లాలో మరి వాయల్పాడు అనే మదనపల్లి ఏరియాలో వాయల్పాడు అనే గ్రామంలో ఒక మాజీ సైనికుడు కుమారుడు మరి ఒక భూ సమస్య మీద చెట్టుకు ఉరివేసుకొని చనిపోవడం జరిగింది. మరి అది తెలిసిన వెంటనే మన ఏపీఆర్ఎంఎస్ఎస్ సంఘం ఇక్కడ నుంచి ఆ విషయం తెలుసుకున్న ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి మదనపల్లి అసోసియేషన్ వారి సహకారం మనం తీసుకొని అక్కడ ఆల్రెడీ మన మాజీ సైనికులు వాళ్ళ కోసం పోరాడుతున్నటువంటి బాధితుల కోసం పోరాడుతున్న మాజీ సైనికుల మీద కూడా కేసులు పెట్టినటువంటి పరిస్థితి అక్కడ మదనపల్లిలో. మరి ఈ విషయాన్ని తెలుసుకున్న మీదట మేము స్వయంగా మదనపల్లి మా రాష్ట్ర కమిటీ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అసోసియేషన్ తీసుకొని వాళ్ళు ఎవరైతే మాజీ సైనికులు మీద కేసు పెట్టారో వాళ్ళని తోడుగా తీసుకొని అక్కడ బాధితులు ఎవరైతే చనిపోయారో మా మాజీ సైనిక కుటుంబ సభ్యులు వారి ఇంటికి వెళ్ళి వారిని పరామర్శించి అక్కడ నుండి జిల్లా కలెక్టర్ గారు కలవడం జరిగింది, జాయింట్ కలెక్టర్ గారు కలవడం జరిగింది. ఏదైతే మన మాజీ సైనికుల మీద కేసు పెట్టారో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అనంతపురం జిల్లాలో ప్రతిష్టాత్మకంగా జరుగుతున్నటువంటి రాష్ట్ర స్థాయి జనరల్ బాడీ మీటింగ్ మరియు నామినేటెడ్ పోస్టుల ప్రమాణ స్వీకార మహోత్సవ సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి అనంతపురం జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా రాష్ట్ర ఉపాధ్యక్షులైనటువంటి పట్నం విశ్వేశ్వరరావు గారికి, స్టేజ్ మీద నాతో పాటు వేదికను పంచుకుంటున్నటువంటి రాష్ట్ర జనరల్ సెక్రటరీ సూర్యుడి శివకుమార్ గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు గోవిందరావు గారికి, ఏపీ నాయుడు గారికి, శేషరావు గారికి, ఇలా మన్మధరావు గారికి, పెద్దలు అడప శంకర్ గారికి, మరి స్టేట్ ప్రెసిడెంట్ మన నేవీ ప్రెసిడెంట్ అయినటువంటి పాషా గారికి, వేదిక ముందున్నటువంటి పెద్దలు గౌరవనీయులు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చినటువంటి సభ్యులందరికీ, వీరనారీమణులకి అందరికీ నా నమస్కారం తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఈరోజు రాష్ట్ర నలుమూలల నుంచి మనం ఏదైతే మాజీ సైనికుల సమస్యల మీద పోరాడటానికి ఇంతవరకు రాష్ట్రంలో లేనటువంటి ఒక వ్యవస్థని ఇన్నాళ్ళు మనం గమనిస్తే సొంతగా ఎక్కడో కొంతమంది అతను తాంతటగా తాను రిజిస్ట్రేషన్ చేసుకొని నేను స్టేట్ ప్రెసిడెంట్, నేను నేషనల్ ప్రెసిడెంట్ అన్న దాఖలాలు తప్పితే ఎక్కడ కూడా 26 జిల్లాల సైనికులని, 26 జిల్లాల సైనిక సంక్షేమ సంఘ నాయకుల్ని ఏకతాటిపైకి తీసుకొచ్చి ఒక అసోసియేషన్ ఏర్పడేటువంటి దాఖలాలు అయితే లేవని చెప్పి నేను తెలియజేస్తున్నాను. మరి అలాంటి అసాధ్యమైనటువంటి ఒక కార్యక్రమాన్ని మనం ప్రతిష్టాత్మకంగా తీసుకొని దాన్ని సుసాధ్యం చేసి అందరి అనుమతితో ఒక రాష్ట్ర కమిటీని మాజీ సైనికుల సమస్యల మీద గట్టిగా పోరాటం చేయడం కోసం, మాజీ సైనికుల సంక్షేమం ఏదైతే మనకి మన హక్కు ఉందో ఆ సంక్షేమాన్ని మనం అందించుకోవడం కోసం, మాజీ సైనికులకి భరోసా ఇవ్వడం కోసం, మాజీ సైనికుల కుటుంబ సభ్యులకి అండగా ఉండటం కోసం మనం ఏర్పాటు చేసినటువంటి మాజీ సైనిక సంక్షేమ సంఘం చాలా బలమైందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఇందాక మన వక్త మాట్లాడుతూ ఈ కొంతమంది ఇది చిన్నాభిన్నం చేయాలని చూస్తూ ఉంటారు, కానీ ఇక్కడ ఉన్నది అందరూ కూడా నిస్వార్థంగా ఇక్కడ వచ్చి అసోసియేషన్ ఏర్పాటుకు సహకరించారు. కాబట్టి ఎవరు ఎంత ప్రయత్నించినా ఇది చిన్నాభిన్నంలో ఇది తరతరాలకు నిలబడే విధంగా దీన్ని మేము ముందుకు తీసుకెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం. ఎలాంటి స్వార్థం లేకుండా మాజీ సైనికులకు కష్టం వచ్చిందంటే ఆ యొక్క స్థానిక అసోసియేషన్ లో ముందు సంప్రదించి జిల్లా అసోసియేషన్ ద్వారా రాష్ట్ర అసోసియేషన్ తెలియజేస్తే ఎలాంటి సమస్యలైనా ఎదుర్కోవడానికి అది న్యాయబద్ధంగా ఉంటే ఖచ్చితంగా మేము మీ వెంట ఉంటామని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం ఏర్పాటు అనేది ఏదో ఒక రోజు, ఒక వారం, ఒక 4 రోజుల్లో అనుకొని వెంటనే తయారు చేసింది కాదు. మీ అందరికీ చాలా మందికి తెలుసు, కొంతమందికి తెలియదు. కాబట్టి నేను కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం ఈ రాష్ట్ర కమిటీ ఏర్పాటు అనేది ఒక చాలా సంవత్సరాల నుంచి ఉన్నటువంటి కళని సాకారం చేశాం. అందులో ముఖ్యంగా మా గుంటూరులో మేము కూర్చొని మాట్లాడుకున్న సందర్భంలో గోవిందరావు గారు కానీ, మేము కానీ మా పల్నాడు, బాపట్ల, గుంటూరు జిల్లాలో మాట్లాడుకోవడం, అక్కడ ఆ జిల్లాలో 3 జిల్లాల్లో ఒక కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే రాష్ట్ర స్థాయికి తీసుకెళ్ళడానికి మేము అనుకున్నాం కానీ ముందుకు అడుగు వేయలేకపోయిన పరిస్థితి. అలాంటి సమయంలో విశాఖపట్నం నుంచి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నావల్ అసోసియేషన్ ఏదైతే ఉందో వారు ఒక అడుగు ముందుకేసి రాష్ట్ర స్థాయి ఇక్కడ కమిటీని ఏర్పాటు చేస్తాం, పటిష్టమైనటువంటి నాయకులను తయారు చేసుకున్నాం, రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాజీ సైనికులకి ఒక మంచి కమిటీని ఏర్పాటు చేసుకుందాం, మీరందరూ రావాలని చెప్పి ఆహ్వానించడం, వారు సూచించినటువంటి కొన్ని మార్గాలని మరి గోవిందరావు గారు కానీ మేము కానీ కొన్ని మార్పులు చేర్పులు చేయటం, దానిని ఎలాంటి భేషజాలకి పోకుండా నావల్ అసోసియేషన్ వారు ఏర్పాటు చేసుకుని మేం కాదా, మేము చెప్పినట్టు మీరే వినాలి, మీరు చెప్పినట్టు మేమెందుకు మారుస్తామని అనకుండా ఒక సదుద్దేశంతో మేము చెప్పినటువంటి మార్పులకి వారు ఏర్పాటు చేసినటువంటి కొన్ని కార్యక్రమాలని సమ్మేళనం చేసుకొని మా మార్పులను కూడా మా నిర్ణయాలను వాళ్ళు అంగీకరించడం వల్ల అక్కడ రాష్ట్ర స్థాయిలో అందరూ కూడా నాయకులు, అసోసియేషన్ జిల్లాల నాయకులు, అసోసియేషన్ నాయకులు ఏకమై అక్కడ బీజం పడింది రాష్ట్ర సంఘం ఏర్పాటుకు మొట్టమొదటి మెట్టు అని చెప్పి నేను తెలియజేస్తూ, అలాంటి మెట్టుకి ముందుగా ఏర్పాటు స్వాగతం పలికి వాళ్ళ సొంత ఖర్చులతో స్వాగతం పలికినందుకు నేవల్ అసోసియేషన్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తర్వాత కాలంలో మీ అందరికీ తెలిసిందే ఏంటో, ఆ ఒక్క మీటింగ్తో అట్లా ఆగకుండా రాష్ట్రంలో నలుమూలలా కూడా అటు శ్రీకాకుళంలో, కడపలో, ఒంగోలు, మంగళగిరి, విజయవాడ ఇలా అనేక ప్రాంతాల్లో అన్ని ప్రాంతాలను సమన్వయం చేసుకుంటూ కమిటీలు ఏర్పాటు చేసుకొని అందులో కొన్ని నిర్ణయాలు తీసుకొని అందులో మళ్ళీ ఒక జల్లెడలాగా పట్టి ఒక మంచి నిర్ణయాలతో పటిష్టంగా రాష్ట్రంలో ఎక్కడ జరిగిన విధంగా ఓటింగ్తో ఎవరు కూడా నువ్వు ప్రెసిడెంట్వి, నువ్వు సెక్రటరీవి, లేదా నువ్వు ఈ పదవి తీసుకో ఆ పదవి తీసుకో అంటారు కాకుండా పటిష్టంగా ఓటు హక్కుతో ప్రజాస్వామ్య పద్ధతిలో ఏదైతే మన భారత రాజ్యాంగం ఉందో ఆ రాజ్యాంగాన్ని అనుసరిస్తూ ఓటింగ్ సిస్టంతో ఒక కమిటీ ఎన్నుకోవడం, ఆ కమిటీ ఏర్పడటం మీ అందరికీ తెలిసిన విషయమే. కమిటీ ఏర్పడిన తర్వాత మేము ఎన్నుకోబడిన కమిటీ వారికి ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. నామినేటెడ్ పోస్టులు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో నామినేటెడ్ పోస్టులు ఉన్నాయో ఎన్నుకోబడిన కమిటీ పనిచేయాలంటే నామినేటెడ్ పోస్టులు ఉన్నటువంటి రాష్ట్ర స్థాయి నామినేటెడ్ పోస్టులు కూడా ప్రమాణ స్వీకారం అవ్వాలి. కాబట్టి అది కొన్ని అనివార్య కారణాల వల్ల ఒక నెల 2 నెలలు.